నమస్కారం. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి తిథిని వామన ద్వాదశి అనే పేరుతో పిలుస్తారు. వామన ద్వాదశి సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక వామన రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోవాలి. అలా చదువుకుంటే భూలాభం కలుగుతుంది, గృహలాభం కలుగుతుంది, తొందరగా సొంతింటి కలను సాకారం చేసుకోవచ్చు. వామన రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన ఆ ధ్యాన శ్లోకం ఏంటంటే, దేవేశ్వరాయ దేవాయ దేవసంభూతికారిణే ప్రభవే సర్వదేవానాం వామనాయ నమో నమః. ఇది ధ్యాన శ్లోకం. వామన ద్వాదశి సందర్భంగా ఈ ధ్యాన శ్లోకం చదువుకోవటం, అలాగే గొడుగు పాదరక్షలు ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వటం ద్వారా వామన రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు సంపూర్ణమైన అనుగ్రహం కలిగి త్వరలో భూలాభాన్ని గృహలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే జ్యోతిష శాస్త్రపరంగా కొన్ని ప్రత్యేకమైన దోషాలు ఉన్నప్పుడు అనేక రకాలైన సమస్యలు ఎదురవుతూ ఉంటుంది. వాటిలో ముఖ్యమైనటువంటి దోషం కర్మహాని దోషం. దీన్నే పనిహాని దోషం అనే పేరుతో పిలుస్తారు. కర్మహాని దోషం, పనిహాని దోషం ఇవి జాతకంలో ఎందుకు వస్తాయంటే, ఎవరికైనా జాతకంలో గురువు, కుజుడు, శని, రాహువు ఈ నాలుగు గ్రహాల్లో ఏవి సరిగ్గా లేకపోయినా, ఏ గ్రహం సరిగ్గా లేకపోయినా కర్మహాని దోషం వస్తుంది. దీన్నే పనిహాని దోషం అంటారు. కర్మహాని దోషం ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే, మనం ఏ రంగంలో ఉన్నా ఎంత కష్టపడ్డా సరే కష్టం మొత్తం వేరే వాళ్ళకు వెళ్ళిపోతూ ఉంటుంది. మనకు మాత్రం జీవితంలో అభివృద్ధి ఆలస్యం అయిపోతూ ఉంటుంది. దీన్నే కర్మహాని దోషం లేదా పనిహాని దోషం అనే పేరుతో పిలుస్తారు. ఎంత బాగా కష్టపడి పనిచేసినప్పటికీ ఫలితం మాత్రం వేరే వాళ్ళకు వెళ్ళిపోతూ ఉన్నట్లయితే ఈ కర్మహాని దోషం లేదా పనిహాని దోషం వల్ల వచ్చే ఇబ్బంది నుంచి బయటపడాలంటే ప్రతి నెలలో కూడా నవమి, చతుర్దశి, అమావాస్య ఈ 3 రోజుల్లో మాత్రం ఎవరికీ డబ్బు ఇవ్వకూడదు, ధన సంబంధమైన వ్యవహారాలు నిర్వహించకూడదు. అప్పుడు ఈ కర్మహాని దోషం, పనిహాని దోషం అనేది తొలగిపోతుంది. అలాగే మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు కానీ, మీ నామ నక్షత్రం ఉన్నప్పుడు కానీ, మీరు పుట్టిన తిథి ఉన్నప్పుడు కానీ బియ్యపిండిని నీళ్లతో తడిపి కొద్దిగా బెల్లం కూడా కలిపి, అంటే బియ్యపిండి, బెల్లపు పొడి ఈ రెండింటినీ కూడా నీళ్ళలో తడిపి చిన్న చిన్న ఉండల్లాగా తయారు చేసి అలాంటి 8 చిన్న ఉండలు పారే నీళ్ళల్లో మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు కానీ నామ నక్షత్రం ఉన్నప్పుడు కానీ విడిచిపెట్టాలి. దీనివల్ల కర్మహాని దోషం తొలగిపోతుంది, పనిహాని దోషం తొలగిపోతుంది. దీనివల్ల అన్ని రకాలైన సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఇంకొంతమందికి జాతక చక్రంలో సంపద హాని దోషం అని ఉంటుంది.
ఈ సంపద హాని దోషం అనేది జాతకంలో శని, రాహువు, కేతువు, కుజుడు సరిగ్గా లేకపోతే వస్తుంది. సంపద హాని దోషం అంటే తాత ముత్తాతల నుంచి వస్తున్నటువంటి ఆస్తులను కొంతమంది నిలబెట్టుకోలేకపోతారు. సంపాదించినటువంటి ధనమంతా హారతి కర్పూరంలా కరిగిపోతూ ఉంటుంది. అలాగే మీరు సంపాదించిన ధనంతో కొన్నటువంటి ఆస్తిపాస్తులు కూడా నిలబెట్టుకోలేరు. తాత ముత్తాతల నుంచి వస్తున్న ఆస్తులు నిలబెట్టుకోలేకపోయినా, తల్లిదండ్రుల నుంచి వస్తున్నటువంటి ఆస్తులు నిలబెట్టుకోలేకపోయినా, మీరు కష్టపడి సంపాదించిన ధనంతో వచ్చిన ఆస్తులు నిలబెట్టుకోలేకపోయినా దాన్ని సంపద హాని దోషం అనే పేరుతో పిలుస్తారని జ్యోతిష శాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. ఈ సంపద హాని దోషం తొలగిపోవాలంటే, ఆస్తులు నిలబెట్టుకోగలగాలంటే ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే, ప్రతి నెలలో కూడా మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు లేదా నామ నక్షత్రం ఉన్నప్పుడు కష్టపడి పనిచేసే వాళ్ళకి, శ్రామికులకి, కూలీలకి ఎంతో కొంత అన్నదానం చెయ్యండి, ఎంతో కొంత ధన సహాయం చెయ్యండి. అప్పుడు ఈ సంపద హాని దోషం అనేది తొలగిపోతుంది. సంపద హాని దోషం వల్ల ఆస్తులు నిలబెట్టుకోలేని వాళ్ళు, ఆస్తులు ఖర్చు అయిపోతున్న వాళ్ళు నలుపు రంగు, నీలం రంగు వస్త్రాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ధరించకండి. వెండితో తయారు చేయబడిన ఉంగరాన్ని కుడి చేతి ఉంగరం వేలుకు ధారణ చేయటం మంచిది. అన్నిటికంటే ముఖ్యం వెండితో తయారు చేయబడిన చిన్న ఉంగరాన్ని కుడి చేతి ఉంగరం వేలుకు ధరించటం. దీనివల్ల సంపద హాని దోషం అనేది తొలగిపోతుంది. జ్యోతిష శాస్త్రంలో ఉన్న రకరకాలైనటువంటి దోషాలు తొలగింపజేసుకోవటానికి ఈ పరిహారాలు విశేషంగా సహకరిస్తాయి. అలాగే ప్రధానంగా ఆషాఢమాసం, శుక్లపక్షం, ద్వాదశి తిథి, వామన ద్వాదశి అంటారు. వామన రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు అంశాస్వరూపము విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేయాలంటే ఏ శక్తివంతమైనటువంటి శ్లోకాన్ని ఇంట్లో దీపారాధన చేశాక పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. దేవేశ్వరాయ దేవాయ దేవ సంభూతికారిణే ప్రభవే సర్వదేవానాం వామనాయ నమో నమః. శ్లోకం చదువుకోండి. వామన రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం వల్ల భూలాభాన్ని, గృహలాభాన్ని సిద్ధింపజేసుకోండి. స్వస్తి.